ఇవాళ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా నాయకులు, మా కార్పొరేటర్లు, ముఖ్యంగా నందికంటి శ్రీధర్ గారు, అదేవిధంగా సునీత రామ్ యాదవ్ గారు, అమీన్ గారు, వెంకన్న గారు, జగదీష్ గౌడ్ గారు, రావుల అంజన్న మరియు ఇంకా మీ పరశురామ్ రెడ్డి అన్న గారు, ఇంకెవరన్నా మిస్ అయినా, ఇక మిగతా యువకులకు, మురుగేష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి అంటే పేరు పేరున ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఎవరి పేరు తీసుకోవాలన్నా ఇవాళ చాలా పెద్ద లిస్ట్ అయిపోతుందా. అంతమంది అభిమానులు, కార్యకర్తలు, లీడర్లు తరలి వచ్చిండ్రు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలా తెలంగాణ అంటే ఒక లీడర్ అంటే ఎలా ఉండాలా అనే దానికి ఒక నిలువెత్తు ఎగ్జాంపుల్ కేసీఆర్ గారు. అంటే తెలంగాణను ఆకాంక్షించి, తెలంగాణ గురించి స్వప్నించి, అంటే ఆ యొక్క డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఎన్నో ఎన్నో అవంతరాలు ఏర్పడ్డా నిలబడి చావును సైతం లెక్క పెట్టకుండా ఇవాళ తెలంగాణను తీసుకొచ్చి తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆయన అనుకుంటూ తెలంగాణ వస్తే ఆ విధంగా అభివృద్ధి చేసి ఇవాళ అసలు సిసలైన నాయకుడిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప వ్యక్తి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా అటువంటి వ్యక్తి జన్మదినానికి ఇంత పెద్ద ఎత్తున అంటే వాలంటీర్ గా తరలి రావడం నిజంగా, లేకపోతే చెప్పుకోవాలా, అరే మీరు రండి మీరు రండి అని చెప్పుకోవాలా. కానీ ఇలా తెలంగాణ ఆయన కేసీఆర్ గారి బర్త్డే అంటే ఇలా పెద్ద ఎత్తున ప్రజలు, ముఖ్యంగా మహిళలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చి మా గుండెల్లో కేసీఆర్ గారు ఉన్నారనేసి చూపించండి. ఇవాళ ప్రతి ఒక్క వర్గం, మహిళా వర్గం అనుకోండి, యువత అనుకోండి, పెద్దలు అనుకోండి, బిజినెస్ మెన్ అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా అరే ఇవాళ తెలంగాణలో కేసీఆర్ గారు ఉంటే బాగుండే అనే విధంగా పరిపాలించి, సరే ఏదో విధంగా కాంగ్రెస్ వాళ్ళు మభ్యపెట్టినందుకు కొంచెం ఆయన పక్కకు చెప్పుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇవాళ మళ్ళా కేసీఆర్ గారు ఉంటేనే బాగుంటుందని ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ప్రతి ఒక్కరికి ఆలోచింపజేసే విధంగా ఆయన అప్పుడు ప్రజాపాలన చేసింది కాబట్టి సో తొందరలోనే కేసీఆర్ గారు వస్తారు. తొందరలోనే కేసీఆర్ గారిని మన ముఖ్యమంత్రి గారి రూపంలో చూస్తాం. కాబట్టి ఎవరు కూడా ఓపికతోటి, సహనంతో ఇవాళ ఎన్ని ఇబ్బందులు అధికార పక్షం వాళ్ళు పెట్టినా నిలదొక్కుని మనం ఉండాల్సిందిగా ఇవాళ ప్రతి ఒక్కరికి చెప్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి
జై తెలంగాణ.